మన జీజీహెచ్ హాస్పిటల్లో జనరల్ సర్జరీ విభాగము మరియు ఈఎన్టీ విభాగంలో మేజర్ సర్జరీస్ మేజర్ సర్జరీస్ అయినాయి. ఒకటేమో జనరల్ సర్జరీలో కడుపులో కంతి ఉండే, ఫోర్ కేజీ కణితిని కడుపులోకి వెళ్ళి ల్యాపరాటమీ చేసి తీయబడ్డది. పెద్దపల్లికి వెళ్ళి, కరీంనగర్ జిల్లా పెద్దపల్లికి వెళ్ళి patient by name Esaiah, thirty four forty two years, diabetic patient. ఆయన చెవి బొక్క ఎముక ఉంటుంది, టెంపరల్ బోన్ అంటాము, మొత్తం బాగా ఇన్ఫెక్టెడ్ అయింది. ఇన్ఫెక్టెడ్ అయ్యి అది ఆల్మోస్ట్ ఆల్ స్కల్ బేస్ దాకా పాకింది. దీన్ని అంటారు malignant otitis externa. Malignant otitis externa. Medicines ఆడంతా try చేసినారు, మెడిసిన్ వలన కూడా అది కంట్రోల్ కాలేదు. ఇన్ఫెక్షన్ కంట్రోల్ కాకపోవడంలో ఇంకా నెక్స్ట్ ఆప్షన్ మనకు ఉండేది ఒకటే ఒకటి, ఆపరేషన్. ఈ ఆపరేషన్ అంటాము sub total petrosectomy. Sub total petrosectomy అంటే లేటరల్ స్కల్ బేస్ సర్జరీ. ఈ ఆపరేషన్ అనేది చాలా అరుదైన ఆపరేషను. కోటి ఈఎన్టీ హాస్పిటల్లో మేము ఉండగా ఒక నాలుగైదు చేసినాము. దాని తర్వాత బయట I don't know about corporate hospitals, కానీ మన కోటి ఈఎన్టీ హాస్పిటల్లో తర్వాతనే మన దగ్గర ఇది first hospital where we have done sub total petrosectomy. Happy to share first skull base surgery in Mahabubnagar other than Koti E N T hospital. ఈ ఆపరేషన్ నాలుగు గంట four to five hours time పట్టుకుంది. మార్నింగ్ టెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం ఫోర్ ఓ క్లాక్ అయింది ఆపరేషను. హై రిస్క్ ఆపరేషను, కానీ మన దగ్గర అండర్ ఆరోగ్యశ్రీ ఫ్రీ కాస్ట్లో చేసినాము. ఈ పేషెంట్ ఫస్ట్ కోటి ఈఎన్టీ హాస్పిటల్కి పోయిండే. దాని తర్వాత ఇవన్నీ ఇంత పెద్ద సర్జరీలు మన పాలమూరులో అవుతున్నాయి అంటే దానికి మెయిన్ ప్రధాన behind is the our anaesthesia team headed by Doctor Madhavi, Doctor Sanjeev. We వీళ్ళందరికీ మా హైదరాబాద్ అనుభవం, అంటే ఉస్మానియా కోటి ఈఎన్టీ హాస్పిటల్ పనిచేసిన అనుభవం ఉన్నది. బ్రహ్మాండంగా వితౌట్ ఎనీ హెజిటేషన్, ఏమి లేకుండా బ్రహ్మాండంగా ఇన్ని పెద్ద పెద్ద సర్జరీలకు వాళ్ళ సహకారం చాలా ఇస్తున్నారు. So that I'm happy to share these regarding these two cases.